Hi friends, welcome back to my channel. ఇక్కడ నేనైతే మళ్ళీ ఒకసారి మునగాకైతే ఒక వెరైటీ ట్రై చేద్దామని చెప్పేసి అయితే తీసుకొచ్చాను. పప్పు ఇంకా చపాతీల్లోకి కాకుండా టమాటాతో ఫ్రై చేసుకొని తింటే ఎట్లుంటుందో టేస్ట్ ఒకసారి చూడాలనిపించింది. దానికోసం టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అయితే కట్ చేసుకొని ఇంకా కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే వేసుకున్నాను, ఎందుకంటే ఒక్క చుక్క కూడా వాటర్ యాడ్ చేయకుండా మొత్తం ఆయిల్లోనే ఫ్రై చేయాలి. ఎందుకంటే ఫస్ట్ టైం ఇట్లా టమాటాతో చేస్తున్నా అని చెప్పేసి. ఇంకా ఉల్లిగడ్డ ఉన్న పచ్చిమిర్చి ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లో పసుపు వేసి అది కొంచెం సేపు నూనెలో వేగిన తర్వాత మన మునగాకైతే వేసాను. వేసినప్పుడు కొంచెం కట్ చేసి వేస్తే బాగుండు అనిపించింది, కానీ తొందరే ఇది కూడా ఫ్రై అయిపోయింది. ఇంకా దీని తర్వాత ఏం చేసినానంటే టమాటాలు కట్ చేసుకున్నవి ఉన్నాయి కదా, అవైతే వేసాను. దాంట్లోనే కొంచెం ఉప్పు కారం అయితే వేసి ఒక 5 to 6 minutes అయితే మొత్తం ఇట్లా మెత్తగా అయిపోయేదాకానైతే మగ్గించాను. కర్రీ మొత్తం మనకి అంటే టమాటా వేసిన తర్వాత ఒక 5 to 6 మినిట్స్లో మనకైతే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ రెడీ అయిపోయింది. కానీ ఇది అస్సలు మంచిగా కనిపించట్లేదు కదా, ఎందుకంటే హెల్త్కి మంచిది కాబట్టి మునగాకు మంచిగా కనబడదు మనకు. ఇక్కడ కర్రీ అయిపోయిన తర్వాతనైతే తినడానికని ప్లేట్లో అయితే వేసుకున్నాను నేను. కొంచెం ఎగ్జైట్ ఉన్నా, ఎందుకంటే పప్పులో తిన్నాను, చపాతీలో తిన్నాను, ఈ ఫ్రై ఎట్లుంటుందో తెలియదని తిన్నాను. కానీ నిజంగా మెంతి కూరతో మనం ఫ్రై చేసుకొని తింటే ఎట్లుంటుందో అదే టేస్ట్ వచ్చింది. నాకైతే నచ్చింది. నిజం చెప్పాలంటే పప్పులో కంటే ఇట్లనే బాగా నచ్చింది నాకైతే. ఇంకా మునగాకుతో ఏమేం వెరైటీస్ ట్రై చేయొచ్చో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.